రాష్ట్ర వ్యాప్తంగా భానుడి భగభగలు కొనసాగుతున్నాయి. ఎండ వేడిమికి తోడు వడగాలులు వీస్తుండటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రాబోయే రెండు రోజుల పాటు ఇదే తరహాలో గాలులు వీస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ నెల తొమ్మిది తర్వాత వడగాలులు తీవ్రత తగ్గే అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా వడగాలుల తీవ్రతపై ప్రత్యేక కథనం. కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల్ జిల్లాల్లో వడగాలులు బలంగా వీస్తున్నాయి. ఆదిలాబాద్ జిల్లాలో నలభై నాలుగు డిగ్రీలు, కరీంనగర్లో నలభై మూడు పాయింట్ నాలుగు, నిజామాబాద్ నలభై మూడు, వరంగల్ నలభై రెండు, హైదరాబాద్ నలభై రెండు పాయింట్ ఆరు డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. మరోవైపు రాబోయే రెండు రోజుల పాటు వడగాలులు వీచే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరించింది. ఉదయం పదకొండు నుంచి సాయంత్రం నాలుగున్నర గంటల వరకు ప్రజలు బయటకు రావద్దని హెచ్చరించింది. అత్యవసర పరిస్థితుల్లో బయటకు వెళ్తే తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. హైదరాబాద్లో కూడా తీవ్రమైన వడగాల్పులు వీస్తాయని వెల్లడించింది. తొమ్మిదవ తేదీ తర్వాత ఉష్ణోగ్రతలు కాస్త తగ్గుముఖం పట్టే అవకాశం ఉన్నట్లు తెలిపింది. Bureau report, Doordarshan news.